హాయ్ అండి, నేను మీ శైలు. ఈరోజు ఇక్కడ హోటల్ అయితే తీయలేదండి. ఈరోజు ఉదయం హోటల్ అయితే తీయలేదు ఇక్కడ. అయితే అందులో ఉన్న విస్తరాకులన్నీ వాళ్ళు టిఫిన్ కట్టడానికి ఉపయోగిస్తారు కదా విస్తరాకులు, అవన్నీ కూడా ఈ ఆవు వచ్చి తినేస్తుంది. ఆవ ఎద్దు ఎద్దు అనుకుంటా తినేస్తుంది. ఇది మొత్తం కింద పడేసి మరీ తినేస్తుంది. అవిగోండి ఆ విస్తరాకులన్నీ లాగుతుంది దాంట్లోంచి. మా స్నూపీగాడైతే లోపల ఉన్నాడో, వచ్చాడంటే హడావిడి హడావిడి చేసేస్తాడు. చూసారా? అయ్యయ్యో, మొత్తం అన్నీ నీట్గా పెట్టుకున్నారా అంకులు. ఆవులు విస్తరాకులు తింటాయా? నాకు అస్సలు తెలియదు. నాకు ఇప్పుడే ఇప్పుడు చూడడమే నేను ఆవులు విస్తరాకులు తింటాయనేసి. ఇది ఆవా ఎద్దండి, నాకేం అర్థం కావట్లేదు. అయ్యయ్యో, మొత్తం నాకేస్తుంది నాలుకతోటి. రేపు వీళ్ళు టిఫిన్లు చేశాక అవన్నీ తుడుస్తారో లేకపోతే ఏమో తెలియదు కానీ శుభ్రంగా నాకుతుంది అదైతే లోపలికి నాలుగు పెట్టి. చెప్పాలి ఆ షాప్ తీసిన తర్వాత. రోజు తీసేవారు, ఈరోజే తీయలేదండి ఏంటో మరి ఈ షాపు.
చూసారు అది ఎలా కిందకి పెట్టి చివరిని విస్తరాకులు ఉన్న దాంట్లో ఎలా లాగుతుందో చూడండి. అదిగో అయిపోయినట్టుంది, మూతంతా క్లీన్ చేసుకుంటుంది.
స్నూపీది రావాలి మమ్మీ, చూడాలి ఇంకా.
ఇది డోర్ తీవే వస్తుంది అది. ఇప్పుడు మా స్నూపీ కూడా వస్తాడు, ఆడు బెడ్రూమ్లో ఉన్నాడు, చూడలేదు ఇంకా, చూస్తే హడావిడి మొదలవుతుంది.
మమ్మీ పక్కన, మమ్మీ పక్కన, అదిగో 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 మీ ఫ్రెండ్, అదిగో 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 మీ ఫ్రెండ్, అదిగో అదిగో తినేస్తుంది
ఇదిగో ఇదిగో స్నూపీ ఇక్కడ, అదిగో ఇదిగో వచ్చాడు వీడు.
ఫ్రెండ్.
ఏం చేస్తుంది స్నూపీ అది? ఏం చేస్తుంది? ఏం చేస్తుందమ్మా స్నూపీ? దానికి మనిషి అంత లేదు ఇంకా, అటు ఇటు పరుగులెట్టేస్తుంది, అటు ఇటు తిరిగేస్తుంది ఇది ఇంకా అస్సలు మనిషి అంత లేదు ఇంకా. దాన్ని ఏం చేయలేక అటు ఇటు తిరగడమే తిరగడం. చూసారా చూసారా, అస్సలు తట్టుకోలేదు స్నూపీ ఇలా ఏమన్నా వస్తే.
ఏంటమ్మా లైట్ కూడా వేసేసి
టర్నింగ్ తిప్పుతున్నట్టున్నారు. శశి బస్. అయ్యో పడేస్తుందా ఏంటిది? సౌండ్లు చేస్తుందమ్మా.
తింటుందా అనుకుంటా.
విస్తరాకులు మొత్తం లాగుతుంది. మనకు భయం ఏమన్నా అనాలంటే. ఏయ్ షు షు స్నూపీ దానికి కంగారు ఆగట్లేదే, ఏమైనా అంటే పరిగెట్టుకొచ్చేస్తుంది. అయ్యా పేపర్లన్నీ లాగేస్తుంది అందులో. అయ్య బాబోయ్ దాన్ని మొత్తం నాకేస్తుంది. వీళ్ళు కడుగుతారో ఏం చేస్తారో కానీ
అందులో వేసేస్తారు కదా పెద్దలు.
అదే అంటుంటా, చెప్పాలా అంకుల్కి. ఆ షాప్ తెస్తారు కదా అప్పుడు చెప్పాలి. అమ్మో ఇంకొక అంబోతు వస్తుందండోయ్.
వర్షం వస్తుంది. ఓకే, వీడియో నచ్చితే కనుక నేను మీ శైలుని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.